우리의 미래와 예언이라는 가지고 하나님의 말씀 함께 한번 공부해보는 시간 갖도록 하겠습니다.
రండి, మన భవిష్యత్తు మరియు ప్రవచనాలు అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం. దేవుని విశ్వసించు వారి యొక్క భవిష్యత్తు ఏమిటి?
하나님을 믿는 사람들의 미래는 어떠할까요?
వారు ఏదైనా ప్రయత్నించినప్పుడు వారు విఫలమవుతారా?
뭔가 일을 하면 실패할까요? 네.
మన భవిష్యత్తుకు సంబంధించి దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో అనేక వాక్యములు ఇచ్చారు.
우리의 미래에 대해서 하나님께서 성경에 여러 많은 내용의 말씀을 주셨습니다. 다시는 사망이 없는 그런 세계를 예비할 것이다.
మరణమిక ఉండని లోకాన్ని ఆయన సిద్ధపరిచారు.
그 세계는 기쁨과 즐거움과 창호하는 끊이지 아니하는 그런 세계가 될 것이다.
ఆ లోకము ఉప్పొంగి ఆనందం మరియు సంతోషంతో నిండి ఉంటుంది.
성경에 사도 요한이 계시를 본 내용만 한다면 참으로 형언할 수 없는 그런 황홀하고 또 아름답고 또 신비로 가득한 이와 같은 달린 세계를 우리 하늘 자녀들을 위해서 하나님께서 마련하시고 예비하신다고 했습니다.
అపోస్తుడైన యోహాను ఒక దర్శనం చూసి దానిని పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేశాడు. దేవుడు పరలోక పిల్లల కొరకు వైభవముతో నిండిన మహిమగల ప్రపంచాన్ని సిద్ధపరచారని ప్రకటన గ్రంథంలో రాయబడెను. 2000 సంవత్సరాల క్రితం యేసు వచ్చినప్పుడు ఆయన నా తండ్రి ఇంటిలో అనేక గదులు ఉన్నాయి అని చెప్పారు.
2000년 전 이 땅에 오신 예수님께서도 내 아버지 집에는 갈 곳이 많다. 그리고 예수님께서 하늘로 우리를 위해서 처소를 예비하러 가신다.
మన కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరచుటకు తాను పరలోకానికి వెళ్ళుచున్నానని యేసు మనకు తెలియజేశారు.
이런 것들도 알려주셨습니다. 그 예비하신 처소는 과연 어떤 처소일까?
అది ఎలాంటి నివాస స్థలం?
지금의 생활과는 비교가 안 될 아름답고 은혜로운 세계가 우리를 위해서 예비되어 있고 마련이 되어 있습니다.
ప్రస్తుత జీవితంతో పోల్చలేని అందమైన లోకము మన కొరకు సిద్ధపరచబడెను.
또 이런 것들을 위해서 하나님께서 또 성경에 많은 예언도 동원시켜 주셨습니다.
దీన్ని నెరవేర్చుటకు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో అనేక ప్రవచనాలను సమీకరించారు. ప్రజలు కష్టాలను, శ్రమలను మరియు బాధలను మాత్రమే అనుభవిస్తూ తమ భవిష్యత్తును నిరాశలో చూస్తారు.
사람들은 자꾸 현실에 부닥치는 어려움과 또 고난과 괴로움 이런 것들을 가지고 절망적인 고통스러운 그들의 미래를 발견하곤 합니다.
ఇందువల్లనే ప్రజలు భవిష్యత్తు లేదు, ముందు ముందు చీకటి ఉన్నది అని చెప్పుదురు.
이래서 미래가 없다, 앞이 깜깜하다, 이런 표현들을 많이 씁니다.
దేవుడు మన కొరకు అద్భుతమైన భవిష్యత్తును సిద్ధపరిచారు కాబట్టి మనం అలాంటి వ్యక్తీకరణలను ఉపయోగించకూడదు కదా.
하나님은 찬란한 미래를 예비해 놓으셨는데 우리는 그렇지 못한 표현을 써서는 안 되지 않습니까? 오늘 하나님 말씀 이사야서 14장을 열어서 이 모든 문제들을 한번 살펴보도록 합시다.
ఈరోజు దీనికి సంబంధించి రండి యెషయా 14 అధ్యాయంలోని దేవుని వాక్యాన్ని చూద్దాం. రండి యెషయా 14 అధ్యాయం 24 వచనం చూద్దాం.
이사야서 14장 24절의 말씀 보시겠습니다.
24 వచనం చూద్దాం. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
24절의 말씀 보시면 만군의 여호와께서 맹세하여 가라사대.
దేవుడు తరచుగా ప్రమాణము చేయరు. ఇది సాధారణమైనది కాదు.
하나님 말씀은 맹세 같은 표현을 잘 쓰지 않으시는데 여기서 지금 맹세까지 하시면서 어떤 말씀을 그 뒤에 남기셨는지 한번 보십시오.
రండి ఆయన తర్వాత ఏం చెబుతున్నారో జాగ్రత్తగా చూద్దాం, ఎందుకనగా అది చాలా ముఖ్యమైనది. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకంగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు ఏమి జరుగును?
만군의 여호와께서 맹세하여 가라사대 나의 생각한 것이 어떠하다고요?
నిశ్చయముగా జరుగును.
너희 된다는 사실을 맹세로서
అది ఖచ్చితంగా జరుగునని దేవుడు ప్రమాణం చేశారు.
그러니 성경 66권은 누구의 말씀입니까?
అయితే పరిశుద్ధ గ్రంథం ఏమివరి వాక్యములు? అది దేవుని వాక్యం మరియు తలంపులు కాదా?
하나님의 말씀이시고 하나님의 생각 아니겠습니까?
అది దేవుడు తను నెరవేర్చాలని కోరుచున్న తన నిర్వహణ కూడా.
또한 하나님께서 이루어 가시고자 하시는 하나님의 경영입니다.
కాబట్టి పరిశుద్ధ గ్రంథము దేవుని యొక్క తలంపులను మరియు నిర్వహణను కలిగి ఉన్నది.
하나님의 생각과 하나님의 경영이 담겨 있는 그러한 내용이 이 성경입니다.
2:24 వచనాన్ని మరలా చూద్దాం.
24절의 말씀 다시 보시면 만군의 여호와께서 이같이 가라사대 나의 생각한 것이 반드시 되고 나의 경영한 것이 반드시 어떠하다고요?
సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు ఏమి జరుగును? స్థిరపడును.
이룬다 하고 했습니다. 그렇다면 하나님께서 우리에게 영원한 천국을 주시고 휘황찬란한 미래를 허락하시고 날마다 넘쳐나는 기쁨을 주신다면 그것은 전부 이루어질 일이지, 하나의 어떤 공상 속에서 약속을 그냥 내던져 놓는 그것과는 차원이 다르지 않습니까?
అప్పుడు దేవుడు మనకు నిత్య పరలోక రాజ్యమును, ఒక అద్భుతమైన భవిష్యత్తును మరియు ఉప్పొంగి ఆనందాన్ని ఇచ్చునని వాగ్దానం చేసినట్లయితే అదంతా నెరవేరుతుంది. దేవుని యొక్క వాగ్దానాలు ఊహలో విసిరివేయబడిన కొన్ని ఖాళీ వాగ్దానాలకు భిన్నమైనవి కావా? ఒక వ్యక్తి ప్రమాణం చేసినప్పటికీ అతడు చెప్పినది ఇతరులు నమ్మవలెను.
사람이 맹세를 한다고 해도 그 맹세를 믿어줘야 되는데 이 맹세는 누가 하신 맹세입니까?
కానీ ఇక్కడ ఎవరు ప్రమాణం చేశారు?
하나님의 맹세입니다.
దేవుడు ప్రమాణం చేశారు. ఈ విషయాలన్నీ ఖచ్చితంగా నెరవేరబడునని మనం ఖచ్చితంగా విశ్వసించవలెను.
반드시 이 모든 일들이 되어질 것이라는 것을 우리는 절대적으로 믿고
మరి దేవుడు మనకు ఇచ్చునని వాగ్దానం చేసిన బహుమతి కోసం శ్రద్ధగా పరుగెత్తవలెను.
하나님 주신 가르침 위에 있는 상급을 향해서 다름질할 수 있는 하늘 자녀들이 다 되셔야 되겠습니다. 자, 그렇다면 우리의 미래에 대해서 하나님께서 보여주신 요한계시록 21장의 말씀 먼저 한번 열어보도록 합시다.
మొదటగా మన భవిష్యత్తుకు సంబంధించి ప్రకటన 21వ అధ్యాయంలోని దేవుని వాక్యములను చూద్దాం. ప్రకటన 21వ అధ్యాయం.
요한계시록 21장.
రండి, ప్రకటన 21వ అధ్యాయం 4వ వచనం చూద్దాం.
요한계시록 21장 4절의 말씀 보시면 모든 눈물을 그 눈에서 씻기시며 다시는 사망이 없고 애통하는 것이나 곡하는 것이나 아픈 것이 다시 있지 아니하리니 처음 것들이 다 지나갔음이러라 하고 했습니다.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందును తుడిచివేయును. మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదన ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని.
이 세계가 하나님께서 약속하신 우리의 미래 세계를 단편적으로 압축해서 보여준 내용이라고 볼 수 있겠습니다.
ఇది దేవుడు మనకు వాగ్దానం చేసిన మన భవిష్యత్తు లోకం యొక్క మాదిరి అని మనం చెప్పగలము.
다시는 무엇이 없다고요?
అక్కడ ఏమి ఉంటుంది?
사망.
మరణము ఉండదు.
그 다음요, 애통하는 것도, 그 다음요, 곡하는 것도, 그 다음 아픈 것도 다시는 이와 같은 세계를 우리를 위해서 준비하시고 예비하고 계십니다.
ఇంకా ఏమిటి? దుఃఖము ఉండదు. ఇంకా ఏమిటి? ఏడుపు ఉండదు. అలాగే అచ్చట వేదన ఉండదు. ఇది ఆయన మన కొరకు సిద్ధపరచుచున్న ప్రపంచము.
지금 보면 고통스러운 일도 아픈 일도 많고 또 괴롭고 곤고한 일도 많은 세상 속에 우리가 살고 있습니다.
ఇక్కడ ఈ భూమిపై అనేక వేదన, శ్రమ, కష్టాలు మరియు బాధలు ఉన్నాయి. కానీ దేవుని రాజ్యమున్నది వేదన లేక శ్రమ లేక దుఃఖము లేక ఏడుపు ఇక ఉండని స్థలము.
장차 우리가 하나님의 그 나라 다시는 아픔도 없고 고통도 없고 또 애통하는 것도 없고 슬픈 것도 없고 조금 더 설명하자면 늙는 것도 없고 나이 먹는 것도 없고 시공을 초월한 그러한 세계 속에서 유유자적 영원히 하나님 모시고 우리가 가는 곳곳마다 기쁨이 기다리고 있고 즐거움과 행복이 넘쳐나는 이런 어떤 생애를 우리에게 허락하신다고 했습니다.
ఇంకా వివరముగా విశదపరచుటకు మనం వృద్ధులుగా మారని, వయస్సు మీరని మరియు సమయం మరియు ప్రదేశంలో పరిమితి లేని ప్రపంచంలో సంతోషం మరియు ఉత్సాహంతో ఉప్పొంగే జీవితాన్ని కలిగి ఉండేలా దేవుడు మనను అనుమతించును. అది ఎవరి ప్రణాళిక?
이것이 누구의 생각이냐 하면 하나님의 생각입니다.
అది దేవుని ప్రణాళిక.
맹세로 다 나의 생각은 반드시 행하다고 분명하시겠습니다.
సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నిన్ను ఉద్దేశించినట్లు ఏమి జరుగును?
그리고 나의 계명은 어떠하다고요?
నిశ్చయముగా జరుగును. నేను యోచించినట్లు ఏమి జరుగును?
반드시 이룬다고 했습니다.
స్థిరపడును.
이대로 전부 하나님께서 하시겠다고 뭐 여러 차례 맹세하시고 확정을 시켜놓으신 미래 우리의 모습들입니다.
ఇది మన భవిష్యత్తు. దీన్ని నెరవేర్చునని దేవుడు పదే పదే ప్రమాణం చేస్తూ ప్రకటించారు. మనం తరచుగా ఈనాడు మనం ఎవరన్నా దానిపై మరియు మన ప్రస్తుత పరిస్థితులపై మాత్రమే దృష్టి పెడతాం మరియు మనల్ని మనం ఫిర్యాదులలోకి మరియు బాధల్లోకి నెట్టుకుంటాము.
우리는 보통 오늘의 나의 모습만 생각하고 오늘의 나의 어떤 처지 여건만 가지고 여러 가지 불평과 원망과 고통스러운 그런 상황 속에 본인을 몰아넣습니다.
ఏమైనప్పటికీ మనల్ని మనం ఎన్నటికీ అలాంటి బాధాకరమైన పరిస్థితులలో పడనివ్వకూడదు.
절대 그렇게 있어서는 안 될 우리의 미래의 것을 우리가 볼 수 있습니다.
మనం ఆ అద్భుతమైన ప్రదేశంలో మరియు ఆ వైభవమైన ప్రపంచంలో పాల్గొనలేనట్లయితే అది ఎంత దురదృష్టకరము.
찬란한 곳에, 저 황홀한 곳에, 저 놀라운 세계에 참여하지 못한다라고 한다면 얼마나 이게 참 안타까운 일입니까? 우리 계속해서 5절의 말씀 한번 이어보도록 하겠습니다.
రండి 5వ వచనంతో కొనసాగిద్దాం.
5절의 말씀 보시면 보좌에 앉으신 이가 가라사대 보라, 내가 만물을 어떻게 한다고요?
రండి 5వ వచనం చూద్దాం. అప్పుడు సింహాసనస్థుడై ఉన్నవాడు, ఇదిగో ఆయన ఏం చేయుచున్నాడు? సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాడని చెప్పాను.
새롭게 하노라 하시다. 지금 있는 이런 어떤 형태로서 우리가 사는 것이 아니라 새로운 세계로, 혈과 육을 가지고 가는 세계가 아니라 그 영의 세계에서 만물을 새롭게 하노라 하시고 또 가라사대 이 말은 신실하고 참되니 기록하라 하셨습니다.
మనం ఈ రూపంలో జీవించబోము, కానీ మనం ఒక నూతన లోకంలో జీవించేదము. శరీరం మరియు రక్తము ఆ ఆత్మిక లోకంలో ప్రవేశించదని దేవుడు చెప్పారు. సమస్త విషయాలు నూతన పరచబడును. మరియు ఈ మాటల నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయుమని ఆయన నాతో చెప్పుచున్నాడు.
자, 이런 어떤 세계로 하나님은 우리를 이끌고 계십니다.
దేవుడు మనను ఈ లోకానికి నడిపిస్తున్నారు.
7절의 말씀 보도록 7절의 말씀 보시면 이기는 자는 이것을 유업으로 얻으리니 나는 저에게 하나님이 되고 내 아들이 되리라.
రండి 7వ వచనం చూద్దాం. రండి 7వ వచనాన్ని చూద్దాం. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడినే యుందును, అతడు నాకు కుమారుడై ఉండెను.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 흉악한 자들과 살인자들과 행포자들과 술기들과 우상 숭배자들과 모든 거짓말하는 자들은 불과 유황으로 타는 못에 참여하리니 이것이 둘째 사망이라.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరిను అగ్నిగంధకములతో మండు గుండములు పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. మనం అలాంటి వ్యక్తులుగా ఉండకూడదు.
자, 이런 사람들과 돼서는 안 되겠습니다만 그 위에 보여주신 새롭고 찬란한 그 세계는 여러분도 저도 다 가야 할 것 아니겠습니까?
బదులుగా ఆయన మనకు చూపించిన ప్రకాశవంతమైన ప్రపంచానికి మనం వెళ్ళవలెను. మీరు అంగీకరిస్తున్నారా?
예, 22장으로 한번 넘어갑니다.
రండి 22వ అధ్యాయం వద్దకు వెళ్దాం. 22వ అధ్యాయం 1వ వచనం.
22장 1절입니다.
మరియు స్ఫటికము వల్లే మెరుగునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం వద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
또 그가 수정같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌 나타나서 길 가운데로 흐르고 강 좌우에 생명나무가 있으니 12가지 실과를 맺으며 달마다 그 실과를 맺으니 그 나무 잎사귀로는 만국을 소생하기 위하여 다시는 저주가 없으며 하나님과 어린 양의 보좌가 그 가운데 있으리라.
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయెను. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకు వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనం చేయుచుందురు.
그의 종들이 그를 섬기며 그의 얼굴을 볼 터이요 그의 이름이 저희 이마에 있으리라.
ఆయన నామము వారి నొసల ఇందుండును.
다시 밤이 없겠고 등불과 빛이 쓸데없으리라.
రాత్రికి ఎన్నడూనూ ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు.
이는 주 하나님이 저희에게 비치시며 저희가 세세토록 왕노릇 하리로다 하였습니다.
దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారి యుగయుగములు రాజ్యము చేయుదురు. ఈ భూమిపై ప్రతి ఒక్కరూ భిన్నమైన సామాజిక స్థానాలను కలిగి ఉన్నారు.
이 땅에서의 우리의 삶은 사회적인 위치가 각각의 다양하겠습니다만 천국에서의 우리의 삶은 하나님께서 이미 정해놓으셨습니다.
ఏమైనా దేవుడు అప్పటికే పరలోకంలో మన జీవితాన్ని నియమించారు.
이 시간이 끝나고 신앙의 어떤 삶이 끝이 나게 된다면 우리가 가야 할 곳은 어떤 곳입니까?
మన విశ్వాస జీవితం యొక్క ఈ సమయం ముగిసినప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము? మనం నిత్య పరలోక రాజ్యమునికి వెళ్ళేదము.
영원한 천국인데 천국에서 하늘나라 중에 한 사람으로 끝나는 것이 아니라
మరియు మనం కేవలం పరలోక ప్రజలలో ఒకరిగా మాత్రమే ఉండము. మనం రాజులుగా యుగయుగాలుగా పాలించెదము.
왕노릇하게 할 것이다 하고 했습니다. 그래서 지금 우리가 걸어가고 있는 이 어떤 신앙의 그 삶을 하늘나라의 왕노릇하게 하기 위해서 하나님께서 주시는 모든 어떤 시간이라는 걸 생각할 때
సులభంగా చెప్పాలంటే విశ్వాసపు జీవితం యొక్క ప్రతి క్షణం మన పరలోకంలో రాజులుగా పరిపాలించాలని కోరే దేవుని చేత మనకు ఇవ్వబడిన సమయము. దీనిని మనసులో ఉంచుకుంటూ మనం ఈనాటి కష్టాలను మరియు దుఃఖాలను జయించి దేవుని రాజ్యంలో ప్రవేశించవలెను.
오늘의 어떤 슬픔, 오늘의 어떤 역경들도 이를 우리가 극복하고 마침내는 하나님의 나라에 도달할 수 있는 여러분과 제가 꼭 되셔야 되겠습니다. 그래서 이 성경 66권은 여러 가지 많은 가르침을 주고 계시는데 문제가 된다.
ఇందువలనే పరిశుద్ధ గ్రంథం మనకు మనం ఇది చేయకూడదు, లేక మనం అది చేయకూడదు అంటూ అనేక బోధనలు ఇస్తున్నది.
저것도 또 문제가 된다. 이러한 사람이 되었을 때 영원히 하나님의 나라를 유업으로 받는 이런
మనం అలాంటి ప్రజలుగా మారినట్లయితే మనం నిత్య దేవుని రాజ్యమును స్వతంత్రించుకోగలము. ఇదంతా పరిశుద్ధ గ్రంథంలో రాయబడెను.
되어 있습니다. 그래서 우리는 오늘 하나님의 계명을 쫓아서 안식일을 지키고 있습니다.
కాబట్టి మనం దేవుని ఆజ్ఞల ప్రకారంగా ఈరోజు విశ్రాంతిదినమును ఆచరిస్తున్నాము.
또 여성분들은 머리에 수건도 쓰고 있습니다.
స్త్రీ సభ్యులు ముసుగును ధరిస్తారు. మనం పండుగలు కూడా ఆచరిస్తాము.
절기도 지킵니다.
మనం క్రొత్త నిబంధన యొక్క అన్ని కట్టడలను పాటిస్తాము మరియు సువార్తను ప్రకటిస్తాము.
새 언약의 모든 규례를 행하고 열심히 또 복음도 전하고 이런 모든 일들, 미래를 향해서 우리가 지금 축복을 쌓아가고 있는 것 아니겠습니까?
ఈ విషయాలన్నీ భవిష్యత్తు కొరకు ఆశీర్వాదాలను పేర్చుచున్నవి కదా. రండి, ప్రకటన 21వ అధ్యాయం 21వ వచనం వద్దకు వెళ్దాం.
21장 21절
రండి, 21వ అధ్యాయం 21వ వచనాన్ని చూద్దాం.
21장 21절의 말씀 보시면 그 12문은 12진주요 문마다 한 진주요 성의 기름 맑은 유리 같은 뭐라고요?
దాని 12 గుమ్మములు 12 ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు అది దేనితో?
정금이에요.
రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది.
세상 사람들 금 좋아하죠. 근데 천국 가면 그건 뭐 쓸모없는 것입니다.
ప్రజలు బంగారాన్ని ఇష్టపడతారు కదా, అయితే మనం పరలోకానికి వెళ్ళినప్పుడు అది వ్యర్థంగా ఉంటుంది.
22절입니다. 성 안의 성전을 내가 보지 못하였으니 이는 주 하나님 곧 전능하신 여호와며 어린 양이 그 성전이라.
22వ వచనం, దానిలో ఏ దేవాలయం నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభును గొర్రెపిల్లి దానికి దేవాలయమై ఉన్నారు.
23절의 말씀 보시면 그 성은 해나 달에 비추는 쓸데없으니 이는 하나님의 영광이 비치고 어린 양이 그 등이 되심이라.
2:23 వచనం చూద్దాం. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దాన్ని ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము.
만국이 그 빛 가운데로 다니고 땅의 왕들이 자기 영광을 가지고 그리로 들어오리라.
జనములు దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రం వేయబడవు.
성문을 낮에 도무지 닫지 아니하리라. 거기는 밤이 없으니 사람들이 만국의 영광과 표를 가지고 들어오겠고, 무엇이든지 속된 것이나 가증한 것 또는 거짓하는 자는 결코 거기로 들어오지 못하되 오직 어린 양의 생명책에 기록된 자들뿐이라 하고 했습니다.
జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకుని వచ్చెదరు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు.
영광 곳으로 들어갈 수 있는 사람들은 생명책에 그 이름이 결국 녹명된 사람들이 들어올 수 있는 이러한 세계라는 것을 성경은 또 우리에게 알려주고 있습니다.
జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడిన వారు మాత్రమే ఈ మహిమగల లోకంలో ప్రవేశించగలరని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది.
자, 이것이 누구의 생각이라고요?
ఇది ఎవరి ప్రణాళికలు? అవి దేవుని ప్రణాళికలు.
하나님의 생각, 또 그것이 하나님의 경영입니다.
దేవుడు ఉద్దేశించినది కూడా ఇదే.
이 세계로 우리를 인도해서 장차 세세토록 하늘나라의 왕노릇 시키기 위해서 하나님께서는 우리에게 각자의 삶을 주십니다.
మనం యుగయుగాలు పాలించగలుగునట్లుగా మనల్ని ఈ లోకానికి నడిపించుటకు దేవుడు మనలో ప్రతి ఒక్కరికి మన సొంత జీవితాలను ఇచ్చును. ప్రతి ఒక్కరు తనకు మాత్రమే తెలిసిన బలహీనతలు కలిగి ఉంటారు.
각자에게는 본인만이 알 수 있는 연약한 약점이 있습니다. 하나님은 다 아시기 때문에 이 사람에게는 이런 어떤 고난을 주어서 단단하게 만드시고 잘못된 것을 고쳐가게 하시고 부족된 것을 채워가기 오늘의 이 삶을 우리에게 또 주셨구나 하는 것을 꼭 기억하고 명심하시고 영원한 천국이 있다는 그 소망, 오늘의 이 삶을 이겨나갈 수 있는 모두가 복 되어주시기를 부탁드리겠습니다.
దేవునికి సమస్తము తెలుసు కాబట్టి తప్పును సరిదిద్దుచు ఒక వ్యక్తిని బలంగా చేయుటకు ఆయన అతనికి ఈ కష్టాన్ని ఇచ్చారు. మనం కొరతగా ఉన్న వాటిని నింపుటకు దేవుడు మనకు ఈనాటి జీవితాన్ని ఇచ్చారని దయచేసి మనసులో ఉంచుకోండి. పరలోకం ఖచ్చితంగా ఉందని విశ్వాసంతో ఈనాటి జీవితాన్ని మీరందరూ జయించదరని నేను ఆశిస్తున్నాను.
그래서 성경은 우리를 하늘나라에서 이 땅으로 온 외국인이 나그네다 그렇게 표현하지 않았습니까?
ఇందువల్లే పరిశుద్ధ గ్రంథం మనలను పరలోకం నుండి వచ్చిన పరదేశులమని మరియు యాత్రికులమని పిలవటం లేదా?
히브리서 11장을 한번 읽어보겠습니다.
2 హెబ్రీలు 11వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
히브리서 11장 13절의 말씀 보시면 이 사람들은 다 믿음을 따라 죽었으며 약속을 받지 못하였으되 그것을 멀리서 바라보고 경배하며 또 땅에서는 하는 이 대목은 이 지구에서 외국인과 나그네로라 증거하였다고 했습니다.
హెబ్రీలు 11వ అధ్యాయం 13వ వచనం. వీరందరూ ఆ వాగ్దానములు ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తా భూమి మీద పరదేశములను యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గల వారే మృతి నొందిరి. భూమిపై అనగా ఈ లోకంలో అని అర్థం. వారు ఈ భూమి నా గృహం కాదు, ఇది నా దేశం కాదు అని చెప్పారు.
땅 자체가 내 고향이 아니고 영원한 집이 아니고 이 땅에 살면서 외국인 나그네다 이렇게 스스로를 표현한다고 했습니다.
వారు తమని తాము విదేశీయులుగా మరియు అపరిచితులుగా అభివర్ణించుకున్నారు. 2:14 వచనం చూద్దాం.
14절의 말씀, 이같이 말하는 자는 고향 찾는 것을 나타냄이라.
ఇలాగూ చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని విశదపరచుచున్నారు కారా?
저희가 나온 바 고향을 생각하였거든 돌아갈 기회가 있었으리니 저희가 이제는 더 나은 본향을 사모하니 어디 있다고요?
వారు ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకునేడలా మరల వెలుటకు వారికి వీలు కలిగి ఉంటెను. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును, శ్రేష్టమైన దేశం ఏది అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
바로 하늘에 있는 것이라.
నిత్య పరలోక రాజ్యము శ్రేష్టమైన దేశం అన్నది మన నిత్య గృహము.
영원한 우리의 영원한 천국이 우리가 돌아갈 영원한 고향입니다.
అధిక సంఖ్యలోని ప్రజలకు వారు ఎక్కడి నుండి వచ్చారో తెలియదు, మరి వారు ఎక్కడికి వెళ్ళుచున్నారో తెలియదు.
그들이 어디서 왔고 어디로 갈 것인지 잘 알지 못하는 가운데 살아가고 있는 사람들이 이 지구상에는 대다수라고 볼 수 있겠습니다.
근데 하나님은 우리 존재의 시작과 끝을 알고 계십니다.
ఏమైనా మన ఉనికి యొక్క ప్రారంభం మరియు అంతం దేవునికి తెలుసు.
예. 그런데 그 하나님께서 우리의 고향이 어디라고 알려주고 있습니까?
మన నిజమైన స్వస్థలం ఎక్కడ ఉన్నదో దేవుడు మనకు చెప్పుచున్నారు.
네. 우리의 고향이 하늘이라고 우리가 어디에다가 외국인과 나그네로서 이 땅에 온 겁니까?
మన స్వగ్రామము పరలోకమైనట్లయితే మనం ఎందుకు విదేశీయులుగా మరియు యాత్రికులుగా ఈ భూమిపైకి వచ్చాము?
예. 결국 우리는 천국에 있었던 존재들이 이 땅에는 잠시 잠깐 죄 때문에 왔고 이 땅에서의 삶을 의롭고 아름답게 다 하나님의 뜻 가운데서 정리한 후에
అన్నిటికంటే మనం పరలోక రాజ్యంలో ఉంటేమి, కానీ మన పాపాల వల్ల మనం ఈ భూమిపైకి వచ్చాము. దేవుని చిత్తం ప్రకారం ఈ భూమిపై మన జీవితాన్ని సానుకూలంగా జీవించిన తర్వాత మనం నిత్య పరలోక రాజ్యానికి తిరిగి వెళ్ళగలము.
영원한 천국 세계를 맛볼 수 있도록 하나님께서 그리 예비를 해놓으셨으니까 한 사람도 이 영화로운 세계 놓치지 않길 바라겠습니다.
మనం ఎన్నటికీ ఈ మహిమగల ప్రపంచాన్ని కోల్పోకూడదని నేను ఆశిస్తున్నాను.
네.
లూకా సువార్తలో ధనవంతుడు మరియు లాజరు యొక్క ఉపమానంలో పరలోకం మరియు నరకం గురించి ప్రస్తావించబడలేదా?
누가복음에도 부자와 나사로의 비유 가운데 천국과 지옥에 대한 내용이 나오지 않습니까? 부자는 이 땅에 살면서 하나님도 잘 몰랐고 하나님에 대한 믿음도 갖지 않았고 이러다 보니까 결국 영원한 지옥에서 세세토록 고난을 당하는 장면이 또 그게 언급된 것을 저도 여러분도 결단코 그런 곳에는 가지 않는 하늘 가족들이 다 되었으면 좋겠습니다.
ధనవంతునికి దేవుడి గురించి బాగా తెలియదు మరియు దేవుని యందు విశ్వాసం లేకుండెను. ఈ కారణంగా అతను నిత్య నరకంలో బాధపడ్డాడు. మన పరలోక కుటుంబ సభ్యులలో ఎవ్వరూ అలాంటి ప్రదేశానికి వెళ్ళకూడదని నేను ప్రార్థిస్తాను. మన భవిష్యత్తుకు సంబంధించి దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో ఈ వాక్యములను ఇచ్చారు.
자, 그렇다면 우리의 미래에 대해서는 하나님께서 성경에 이렇게 말씀을 주셨는데 그 미래의 찬란한 그 영광에 나아가게 하기 위해서 이 땅에서 우리가 해야 할 몇 가지 일들을 하나님께서 준비해 놓으신 게 있습니다.
మన మహిమగల స్థలానికి వెళ్ళుటకు, ఈ భూమిపై చేయుటకు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన కొన్ని కార్యములు కలవు.
자, 이 과정, 이 길을 우리가 따라가야 됩니다.
మనం ఈ మార్గాన్ని వెంబడించవలెను.
이 길을 따라가지 아니하면 그 세계로 갈 수 없습니다.
లేని యెడల మనం ఆ మహిమగల లోకంలో ప్రవేశించలేము.
하나님께서 직접 땅에 오셔서 어린 양이 되어주시고 우리로 하여금 그 뒤를 따라오게끔 하셨습니다.
అందుకని దేవుడు ఈ భూమిపైకి వచ్చి గొర్రెపిల్లగా మారెను. తద్వారా మనం ఆయనను వెంబడించగలము.
그래서 계시록 14장에도 어린 양이 어디로 인도하든지 어떻게 하라고요?
కాబట్టి ప్రకటన 14 అధ్యాయంలో పరిశుద్ధ గ్రంథం మనను ఏమి చేయమని సెలవిస్తుంది? గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళునో అక్కడికి వెళ్ళి ఆయనను వెంబడించాలని ఇది సెలవిస్తుంది.
따라가라. 미가서 4장 1절의 말씀에도 보면 말기에 그가 도도로 우리에게 가르치실 때 우리는 다 어디 가라고 했습니까?
అలాగే మనం మీకా 4 అధ్యాయం 1వ వచనం చదివినప్పుడు, అంత్య దినాల్లో ఆయన మనకు తన మార్గములను బోధించినప్పుడు మనం ఏం చేయవలెను? మనం ఆయన బోధనను పాటించవలెను.
그대로 하라고 했습니다.
అదెందుకు?
어디에 이르기 위해서?
ఆయన మనల్ని ఎక్కడికి నడిపిస్తారు? నిత్య పరలోక రాజ్యమునకు.
영원한 이 천국,
ఆ లోకాన్ని మనం తప్పక చూడవలెను.
이 세계를 바라볼 줄 아셔야 되겠습니다. 땅에서 뭐 한 년에 무가 많이 맺었다, 다 좋은 일입니다.
ఒక సభ్యుడు ఒకరోజు అనేక ఫలాలను ఫలించాడు. అది మంచి విషయం. ఒక సభ్యుడు 10 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలుగా సత్యంలో ఉన్నాడు.
누가 신앙생활을 10년 했다, 20년 했다, 다 좋은 일입니다.
అది కూడా మంచి విషయమే.
그러나 10년에 20년에 생활이 중요한 것이 아니라 오늘의 삶이 과연 아버지의 뜻을 이것이 우리에게 중요한 일이라고 볼 수 있겠습니다.
ఏమైనప్పటికీ నాడు మనం తండ్రి చిత్తం ప్రకారం జీవిస్తున్నామా లేదా అనేది ముఖ్యమైన విషయము. తన తలంపులు మరియు తన ప్రణాళిక ఖచ్చితంగా నెరవేరబడతాయని దేవుడు చెప్పారు.
하나님의 생각은 반드시 되고 그 경영은 반드시 이루신다고 하셨는데 하나님께서 이런 영원한 세계를 우리를 위해서 예비해 놓으시고 천국에 올 수 있는 길을 습니다.
దేవుడు మన కొరకు ఈ మహిమగల పరలోక రాజ్యమును సిద్ధపరిచి మనకు ఆ మార్గాన్ని చూపించారు.
히브리서 9장 15절의 말씀 보겠습니다.
హెబ్రీయులు 9వ అధ్యాయం రండి 15 వచనం చూద్దాం. రండి హెబ్రీయులు 9వ అధ్యాయం 15 వచనం చూద్దాం.
히브리서 9장 15절의 말씀 보시면 이를 인하여 그는 뭐라고요?
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనం కలుగుటకై ఆయన యేసుక్రీస్తు ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు, మరొక మాటల్లో వారు పరలోక పిల్లలు.
여기서 그라고 하는 것은 누구를 가르칩니까? 예수님은 새 언약의 중보시니 이는 첫 언약 때 범한 죄로 속량하여 죽으사 부르심을 입은 자로 하여 하늘 자녀들, 부르심을 입은 자, 같은 말씀이죠.
వారు ఏమి పొందగలరు? నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు.
부르심을 입은 자로 하여금 영원한 기업에 뭘 얻게 하려 한다고요? 약속을 얻게 하려 한다고 했습니다. 하나님의 나라의 영원한 기업의 약속이라는 것은 쉽게 표현하면 천국을 우리 자녀들에게 허락하시겠다는 약속 아니겠습니까?
వాగ్దానం చేయబడిన నిత్య వారసత్వం అనున్నది తన పిల్లలకు పరలోక రాజ్యమునిచ్చే వాగ్దానము కదా.
그 약속을 하나님께서 이루시기 위해서 어떤 언약의 중보가 되었다고요?
ఈ వాగ్దానం నెరవేర్చుటకు దేవుడు ఏ విధమైన నిబంధనకు మధ్యవర్తిగా మారాను?
새 언약을 가지고 그 일을 이루시는 다리 역할을 해주신 중보자 역할을 하나님께서 이 땅에 오셔서 하고 계시는 것입니다.
ఆ కార్యమును నెరవేర్చుటకు దేవుడు క్రొత్త నిబంధన యొక్క మధ్యవర్తిగా మారెను.
그러니 새 언약 진리 안에 있지 못한 사람들은 영원한 천국에 나아갈 수 있겠습니까?
కాబట్టి క్రొత్త నిబంధనలో లేని వారు నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించగలరా?
그래서 새 언약 진리의 도를 열심히 갈고 닦고 수행하라는 것 아니겠습니까?
ఇందువల్లే మనం క్రొత్త నిబంధనను శ్రద్ధగా ఆచరించకూడదా? మనం విశ్రాంతిదినము, పస్కా మరియు పండుగలను ఆచరిస్తాము.
우리가 지키는 안식일, 우리가 지키는 유월절, 우리가 지키는 절기, 또 새 언약의 침례의 도를 모든 하나님께서 일러주신 바를 준행하는 기왕의 삶이 우리의 미래를 위해서 아니겠습니까?
మనం క్రొత్త నిబంధన యొక్క బాప్తిసమును కూడా పాటిస్తాము. దేవుని బోధనలన్నిటికీ విధేయతగా జీవించడం మన భవిష్యత్తు యొక్క మేలు కొరకు కాదా?
네.
సోమరితనంగా ఉండకుండా మనందరము మన ఉత్తమ కార్యము చేయవలెను.
우리 모두가 되셔야 되겠습니다.
రండి యిర్మీయా 31వ అధ్యాయం 31వ వచనం వద్దకు మళ్ళటం ద్వారా క్రొత్త నిబంధనలో దేవుడు ఏమి వాగ్దానం చేశారో చూద్దాం.
그렇다면 새 언약 안에 하나님께서 예비하시고 약속하신 말씀 예레미야서 31장 31절의 말씀 봅니다.
రండి 31వ అధ్యాయం 31వ వచనం చూద్దాం.
31장 31절의 말씀 보시면 나 여호와가 말하노라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 뭘 세운다고요?
ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను ఆయన ఏమి చేయును? క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఇదే యెహోవా వాక్కు.
새 언약을 세우리라 하고 했습니다.
దేవుడు మానవాళికి క్రొత్త నిబంధనను ఇచ్చిన కారణమనగా మనం నిత్య పరలోక రాజ్యమును స్వతంత్రించుకోగలము.
하나님께서 새 언약을 인생들에게 주신 이유는 우리로 하여금 영원한 천국을 유업으로 받을 수 있도록 하게 하기 위해서 그래서 이제 새 언약의 진리의 도를 이 땅에 가지고 오신 것 아니겠습니까?
ఇందువల్లే ఆయన క్రొత్త నిబంధనతో ఈ భూమిపైకి రాలేదా?
그런데 이 땅에 새 언약의 안식일이 있나요?
అయినప్పటికీ నీ ప్రజలు క్రొత్త నిబంధన యొక్క విశ్రాంతి దినమును ఆచరిస్తారా?
없죠. 새 언약의 유월절 있나요?
లేదు, వారు చేయరు. క్రొత్త నిబంధన యొక్క పస్కా సంగతి ఏమిటి?
새 언약의 시온이 있습니까?
వారు క్రొత్త నిబంధన యొక్క సీయోను లేదా క్రొత్త నిబంధన యొక్క పండుగలను కలిగి ఉన్నారా?
새 언약의 절기가
ఈ లోకము వాటిలో దేనిని ఆచరించదు.
그들에게는 그런 것 자체가 없습니다. 없기 때문에 육신들이 모든 성경의 약속은 오늘날 시온의 자녀들을 위해서 하나님께서 하신 약속
పరిశుద్ధ గ్రంథంలోని వాగ్దానములన్నీ ఈనాటి సీయోను పిల్లలకు దేవుడు చేసిన వాగ్దానములు కాదా?
네. 그래서 우리가 오늘날 하나님이 예비하신 그 은혜롭고 아름다운 세계에 갑시다 하는 뜻에서 하고 있는 것이 전도 아니겠습니까?
ఇందువల్లే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన అందమైన లోకానికి వెళ్దామని ఆలోచిస్తూ మనం ప్రకటించడం లేదా?
이레미야 31장 계속해서 31장 33절의 말씀 넘어가겠습니다.
రండి, యిర్మీయా 31వ అధ్యాయంతో కొనసాగిద్దాం. రండి, 31వ అధ్యాయం 33వ వచనం వద్దకు వెళ్దాం.
나 여호와가 말하노라.
ఈ దినములైన తర్వాత నేను ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే.
그러나 그날 후에 내가 이스라엘 집에 세울 언약은 이러하니 곧 내가 나의 법을 그들의 속에 두고 그 마음에 기록하리라.
వారి మనసులలో నా ధర్మవిధి ఉంచేదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసేదను. యెహోవాకు ఇదే.
나는 그들의 하나님이 되고 그들은 내 백성이 될 것이라 하고 했습니다.
దేవుడు వారి మనసులలో నా ధర్మవిధిని ఉంచేదను అని చెప్పారు.
내가 나의 법을 그들의 속에 두겠다고 했습니다. 어떤 법이죠?
ఈ ధర్మశాస్త్రం ఏమిటి? అది క్రొత్త నిబంధన యొక్క ధర్మశాస్త్రం.
새 언약의 법입니다. 이건 역시도 반드시 이루어져야 될 하나님의 생각과 하나님의 경영입니다.
ఇది ఖచ్చితంగా నెరవేరబడే దేవుని ప్రణాళిక కూడా.
34절의 말씀, 그들은 다시는 각기 이웃과 형제를 가리켜 이르기를 여호와를 알라 하지 아니하리라.
రండి, 34 వచనం చూద్దాం. నేను వారికి దేవుడనే యుందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడను యెహోవాను గూర్చి బోధనందమని తమ పొరుగు వారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు.
이는 작은 자부터 큰 자까지 다 나를 알며 내가 그들을 뭘 사한다고 했습니까?
నేను ఆయన ఏం క్షమించును? వారి దోషమును క్షమించి వారి పాపమును ఇక ఎన్నడను జ్ఞాపకం చేసుకొనను.
죄악을 사하여 다시는 그 죄를 기록지 아니하리라.
గనుక అల్పులేమి గనులేమి అందరూ నన్ను ఎరుగుదురు. ఇదే యెహోవా వాక్కు.
여호와의 말이니라 하고 했습니다. 우리 모든 죄를 새 언약을 통해서 하나님께서 다 용서하시고 다 없애주시겠다고 했습니다.
క్రొత్త నిబంధన ద్వారా దేవుడు మన దుష్టత్వాన్ని క్షమించి మన పాపాలను తొలగిస్తారు.
새 언약은 그만큼 또 우리의 미래를
క్రొత్త నిబంధన అన్నది మన భవిష్యత్తును ప్రకాశవంతం చేసే అలాంటి అమూల్యమైన సత్యం కనుక మనం క్రొత్త నిబంధన యొక్క విశ్రాంతిదినమును మరియు పస్కాను ఆచరించటం లేదా?
귀중한 진리이기 때문에 저와 여러분 새 언약 안식일을 지키고 새 언약의 유월절 규례를 지키고 있는 것 아니겠습니까? 예.
మనకి ఇవ్వబడిన భవిష్యత్తు నిజంగా అందమైనది మరియు ప్రకాశవంతమైనది.
우리에게 허락되어 있는 미래는 참으로 아름다운 미래입니다. 찬란한 미래입니다. 이 세상에서 비록 높은 관직에는 있지 못하더라도 우리에게 미래는 아름다운 천국의 왕들로 하나님께서 설계하고 계십니다.
మనం ఈ లోకంలో ఉన్నత స్థానాన్ని కలిగి ఉండనప్పటికీ దేవుడు మన భవిష్యత్తును పరలోకపు రాజులుగా రూపకల్పన చేయుచున్నారు. కాబట్టి రండి, ఈనాటి జీవితాన్ని మాత్రమే పట్టుకుని వేలాడకుండా పరలోకం దిశగా పరిగెత్తుదాం.
오늘의 삶에만 묶여서 연연하지 마시고 천국을 바라보고 달려봅시다.
ఒక వ్యక్తి యొక్క బలము నిలిచి ఉన్నట్లయితే అతనికి ఇవ్వబడిన కాలము 70 సంవత్సరాలు లేదా 80 సంవత్సరాలు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
개인에게 있어서 주어진 시간은 70년이요 완결하면 100년이라고 해요. 우리 인생의 평균적인 어떤 연수가 그렇다는 것입니다.
ఇది సగటు జీవితకాలం.
그럼 7, 80년 동안 하나님의 새 언약 진리를 배운 사람들은 정말 복된 사람들입니다.
కాబట్టి ఆ 70 నుండి 80 సంవత్సరాల కాలంలో క్రొత్త నిబంధన నేర్చుకున్న వారు నిజంగా ధన్యులు.
예. 그러나 배우지 못한 사람들이 많기 때문에 우리에게 사마리아 땅끝까지 가서 이 복음을 전해주라 하신 것 아니겠습니까?
ఏమైనప్పటికీ అనేక ప్రజలు ఇంకా అలాంటి ఆశీర్వాదాన్ని పొందుకోలేదు. ఈ సువార్తను సమరయ మరియు బుద్ధిగంతముల వరకు ప్రకటించుడని దేవుడు మనకు చెప్పలేదా? రండి, శ్రద్ధగా ప్రకటిద్దాం.
열심히 한번 전해봅시다. 예. 그렇게 해서 어두운 세계에 사는 사람들을 빛의 세계로 인도하시고 함께 찬란한 그 미래를 향해서 손잡고 갈 수 있는 여러분과 제가 꼭 되시길 바라겠습니다.
అలా చేయటం ద్వారా చీకటి ప్రపంచంలో ఉన్న వారిని వెలుగు యొక్క ప్రపంచానికి నడిపిద్దాం. తద్వారా మనం ఒక అద్భుతమైన భవిష్యత్తు వైపు చేయి చేయి పట్టుకుని వెళ్ళగలము.
우리는 새 언약 진리 안에 있습니다.
మనం క్రొత్త నిబంధనలో ఉన్నాము.
새 언약의 실체 되신 하늘 어머니도 모시고 있습니다.
మనం క్రొత్త నిబంధన యొక్క నిజరూపమైన పరలోక తల్లిని కూడా కలిగి ఉన్నాము.
그렇다면 세상에서 이보다 더 영광스러운 자리가 있을 수 있습니까?
అయితే లోకంలో ఇంతకంటే మహిమగల ప్రదేశం ఉంటుందా?
ఇది చాలా అద్భుతమైన ప్రదేశం కాబట్టి దేవుడు దాన్ని మనకు పరిచయం చేయలేదా?
하나님께서 좋은 곳이기 때문에 우리에게 그 장소를 소개해 주지 않았습니까?
దేవుడు మనను ఎక్కడ ప్రవేశించమని చెప్పారు?
어디로 들어가라고 소개했습니까?
మన కొరకు అలాంటి అద్భుతమైన భవిష్యత్తును సిద్ధపరిచిన దేవుని స్వరాన్ని మనం తప్పక వినవలెను.
이런 어떤 찬란한 미래를 예비하신 하나님의 음성에 귀를 기울여야 여러분, 예레미야 4장 5절의 말씀 보도록 합니다.
రండి యిర్మీయా 4వ అధ్యాయం 5వ వచనం చూద్దాం.
4장 5절의 말씀 보시면 너희는 유다에 선포하며 예루살렘의 공파의 이야기를 이 땅에서 나팔을 불라 하며 고개에 전하기를 너희는 모이라.
రండి 4వ అధ్యాయం 5వ వచనం చూద్దాం. యూదయలో సమాచారం ప్రకటించుడి, యెరూషలేములో చాటించుడి, దేశములో బూర ఊదుడి, గట్టిగా హెచ్చరిక చేయుడి. ఎట్లనగా ప్రాకారము గల పట్టణంలోనికి పోవునట్లుగా పోగై రండి.
우리가 견고한 성으로 들어가자.
ప్రాకారం గల పట్టణం యొక్క పేరు ఏమిటి?
그 견고한 성 이름이 뭡니까?
అది సీయోను. సీయోను చూచులు ధ్వజమెత్తుడి, పారిపోయి తప్పించుకున్నట్టు ఆలస్యము చేయకూడదని చెప్పుడి.
시온입니다. 시온을 향하여 구호를 세우라. 도피하라.
పరిశుద్ధ గ్రంథం మనను ప్రాకారం గల పట్టణమైన సీయోనుకు త్వరగా వెళ్ళవలని బోధిస్తున్నది.
지체하지 말라 하고 했습니다. 성 시온으로 빨리 들어가라 말이에요.
అది దేవుని వాక్యమైనట్లయితే మనం ఏం చేయవలెను?
하나님께서 말씀하신 이야기를 그 시온이 찬란한 곳이고 영화로운 곳이고 찬란한 곳입니다.
సీయోను నిజంగా ఒక మహిమగల మరియు వైభవమైన స్థలము.
예. 거기에서 하나님께서는 영생이라는 축복도 허락하시고 구원도 베푸시고 죄사함의 은혜도 내려주신 것 아니겠습니까?
సీయోనులో దేవుడు మనకు నిత్యజీవం యొక్క ఆశీర్వాదమును, రక్షణను మరియు పాపక్షమాపణ అనుగ్రహించలేదా?
예. 저와 여러분 시온에 지금 들어와 있나요?
మీరు మరియు నేను ఇప్పుడు సీయోనులో లేమా? అవును, మనం సీయోనులో ఉన్నాము.
예, 들어와 있습니다. 예. 이 시온으로 불러주신 아버지 하나님, 아버지 하나님, 어머니 하나님 영원한 감사와 존귀와 영광을 돌리면서 우리에게 지금 예언되어 있는 미래에 항상 집중할 수 있는 우리가 되어야 되겠습니다.
మనను సీయోనుకు పిలిచిన మరియు మన కొరకు ప్రవచించబడిన భవిష్యత్తుపై ఎల్లప్పుడూ దృష్టి పెట్టిన ఎలోహిం దేవునికి, తండ్రైన దేవుడు మరియు తల్లైన దేవునికి నిత్య కృతజ్ఞతలు, ఘనత మరియు మహిమ చెల్లిద్దాం.
내가 이런 어려움이 있는데, 이런 어떤 고난이 있는데, 이런 고통이 있는데 여기에 빠져버리게 된다면 미래를 잃어버릴 수가 있습니다.
నేను ఈ కష్టాలు అనుభవిస్తున్నాను లేదా నేను ఈ బాధను అనుభవిస్తున్నాను అని ఆలోచిస్తూ మనంతటా మనం ప్రస్తుత కష్టాలలో మునిగిపోయినట్లయితే మనం మన భవిష్యత్తును కోల్పోవచ్చు.
한 사람도 빠짐없이 다시는 사망도 애통하는 일도 없고 고통도 없고 항상 기쁨과 즐거움이 찬란하게 피어나는 그런 영화로운
మన పరలోక కుటుంబ సభ్యులందరూ మరణమైనను, దుఃఖమైనను, వేదనను ఉండక సంతోషం మరియు ఆనందం అద్భుతంగా వికసించే మహిమగల పరలోక రాజ్యంలో నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను ఆనందించగలని నేను ఆశిస్తున్నాను.
세세토록 영생과 복락을 누릴 수 있는 우리 하늘 가족들 꼭 되시길 부탁하겠습니다.
మన స్వగ్రామం ఎక్కడ ఉంది?
우리의 고향이 어디라고 했습니까? 히브리서 11장 13절부터 쭉 보니까 천국이라 이렇게 알려주고 있습니다.
మన స్వస్థలము పరలోక రాజ్యమని ఇది సెలవిస్తుంది.
그 천국을 잊지 않고 여러분 가족들 꼭 되도록 합시다.
రండి, పరలోక రాజ్యాన్ని కోల్పోకుండా ఉందాం. మన పరలోక రాజ్యానికి వెళ్ళగలిగేలా మనకు కృత నిబంధనను బోధిస్తున్నందుకు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవునికి నిత్య కృతజ్ఞతలు, ఘనత మరియు మహిమ చెల్లించవలనని మన పరలోక కుటుంబ సభ్యులందరినీ నేను అడుగుచున్నాను.
그리고 천국에 갈 수 있도록 새 언약 진리의 도를 교훈하시고 가르쳐 주신 아버지 하나님, 어머니 하나님께 영원한 감사와 존귀와 영광을 돌리는 우리 하늘 가족들 되시길 부탁드리겠습니다.
నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 말씀 마치겠습니다. 감사합니다.
ధన్యవాదములు.